Hi friends, welcome back to our channel trending collections. Friends, ఈ వీడియో చూడండి, అంతా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఒక్కటి కూడా మిస్ చేయకండి. అంతా వెరైటీ కలెక్షన్ ఉంది, చాలా reasonable prices. Prices చూడండి, ఇవన్నీ హ్యాండ్మేడ్ కలెక్షన్ అండి, చేతులతో చేసిన కలెక్షన్స్. ప్రైజెస్ అయితే హ్యాండ్మేడ్ కలెక్షన్కి ఎంత తక్కువ కాస్ట్ మీకు ఇంకెక్కడా ఉండదు. ప్రైజెస్ అనేవి చెక్ చేసుకోండి. నేను ఇప్పటి నుంచే handmade collection different different collection తీసుకొస్తూ ఉంటాను. కాబట్టి నా ఛానల్ని ఇంకా ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా ఛానల్ లింక్ని షేర్ చేయండి. ఇంకా మరిన్ని లేటెస్ట్ కలెక్షన్స్ కోసం నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను నా వాట్సాప్ గ్రూప్ లింక్ షేర్ చేస్తానండి డిస్క్రిప్షన్లో. ఇంకా sarees, dresses కూడా ఉంటాయి, వాటి లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. ఈ డిస్క్రిప్షన్ ఏంటి, ఇదేంటి అని తెలియని వాళ్ళు ఉంటే నేను స్క్రీన్ పైన నా నంబర్ ఇస్తానండి. ఆ నంబర్కి వాట్సాప్ చేసి లింక్ షేర్ చేయమంటే షేర్ చేస్తాను, సరేనా అండి. ఇంకా నా దగ్గర మార్కెట్లో ఉండే ప్రతి కలెక్షన్ ఉంటుందండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. అందుకని ఇంకా రీసెల్లర్స్ ఎవరన్నా ఉంటే మాత్రం జాయిన్ అవ్వండి నా గ్రూప్లో, మంచిగా ఎర్నింగ్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ఉంటాయండి. మన అన్నీ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెసే ఉంటాయి, ఓనర్ ప్రైజే ఉంటుంది. మీకు ఇంకా మార్జిన్ పెట్టుకొని కూడా సేల్ చేసుకోవచ్చు రీసెల్లర్స్. మన దగ్గర చాలా రీసెల్లర్సే ఉన్నారు. ఇంకా రీసెల్లర్స్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరున్నా కూడా నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని ఫినిషింగ్లో ఉన్న జ్యువెలరీస్ ఉంటాయండి నా దగ్గర. ఇంకా నాకు టైం లేక గ్రూప్లో పోస్టింగ్ ఇవ్వట్లేదు. ఇంకా మీ దగ్గర ఏవైనా వెరైటీ న్యూ కలెక్షన్ ఉంటే నన్ను అడగండి. నా దగ్గర ఒకవేళ అవైలబిలిటీ ఉంటే మాత్రం చెప్తానండి. నేను గ్రూప్లో పోస్ట్ చేయనివి కూడా నా దగ్గర ఉంటాయి, టైం లేక పోస్టింగ్ ఇవ్వట్లేదు. జాదావ్ కుందన్స్ చాలా కాస్ట్లీ ఉంటాయండి. అవి నేను గ్రూప్లో ఎక్కువ పోస్టింగ్స్ ఇవ్వను, ఎందుకంటే చాలా తక్కువ, అవి ఎక్కువ కాస్ట్ ఉంటవి కాబట్టి ఎక్కువ తీసుకోరు. ఇంకా అవి కావాలన్నా కూడా అడగండి, నేను పర్సనల్గా అయినా కూడా షేర్ చేస్తాను. కానీ అవి చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయండి జాదావ్ కుందన్స్. ఇంకా విక్టోరియన్ పాలిష్లో కూడా ఉంటాయి మన దగ్గర. నేను గ్రూప్లో చాలా పోస్టింగ్ ఇస్తానండి విక్టోరియన్ పాలిష్వి, అవి కూడా చాలా ఉంటాయి మన దగ్గర. మెహందీ పాలిష్వి, జీజే పాలిష్, సీజెడ్ స్టోన్స్వి, micro gold polish, gold finishing, premium matte, అన్ని ఫినిషింగ్లో ఉన్న జ్యువెలరీస్ నా దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ఇంకా కావాలి అని అంటే మాత్రము కస్టమర్స్ అయినా రీసెల్లర్స్ అయినా నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. చాలా మంచి ఎర్నింగ్ అనేది, ప్రాఫిట్ అనేది ఉంటుందండి రీసెల్లర్స్కి. కస్టమర్స్ అయితే ఇంకా మీకు ఇంకా షాప్లో అయితే దొరకనే దొరకవండి ఇంత మంచి కలెక్షన్స్.